కాకినాడ జిల్లా తునిలో ఒక టీడీపీ నేత బాలికతో అసభ్యంగా ప్రవర్తించాడు. జగన్నాథగిరిలోని గురుకుల బాలికల పాఠశాల విద్యార్థిని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి అసభ్యంగా ప్రవర్తిస్తూ స్థానికుల కంటపడ్డాడు. దీంతో నారాయణరావును నిలదీశారు స్థానికులు. తోటలోకి బాలికను ఎందుకు తీసుకొచ్చావంటూ నిలదీయడంతో తొలుత తడబడ్డాడు. అంతలోనే తనను ప్రశ్నించిన వారితో వాగ్వాదానికి దిగాడు. తాను కౌన్సిలర్ను అంటూ బెదిరింపులకు దిగాడు. బాలిక ఎవరు అంటూ ఎందుకు తీసుకొచ్చావు అంటూ అక్కడ వారు ప్రశ్నించడం జరిగింది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ బైక్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్లిపోయేందుకు ప్రయత్నం చేశాడు. గురుకుల పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని ఇంటికి తీసుకెళ్తానని చెప్పి ఒక తోటలోకి తీసుకెళ్లాడు నారాయణరావు అనే వ్యక్తి. ఈ విషయం తెలిసి బాధిత బాలిక కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. స్కూల్కు వెళ్లి టీచర్లు నిలదీశారు. తమకు సమాచారం ఇవ్వకుండా పాపను స్కూల్ నుంచి ఎలా పంపిస్తారని మండిపడ్డారు. దీంతో జగన్నాథగిరిలోని గురుకుల బాలికల పాఠశాల వద్ద కాసేపు ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి.
నువ్వు బండి ఆపుతావా?
బండి ఆపను. చేపట్టుకుంటావు అమ్మాయిని చేపట్టుకుంటావు అమ్మాయి చేపట్టుకుంటావు అమ్మాయి చేపట్టుకుంటావు నువ్వు ఉన్నట్టు అంటే అమ్మాయి
నువ్వెవరో చెప్తున్నా నాకు, నువ్వు ఆగు, నేను చెప్తున్నా నాకు, మీరు ఎవరో చెప్తా. బుజ్జిగా బుజ్జి, నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు, నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు?
మాట మీద అమ్మాయి ఎలాగైనా ఆడేవిడ మనోజ్ తేవడానికి అలాగని అనేసి మాట్లాడుకుంటా పిల్లని నేను లోపల పెట్టుకుంటా. ఇందులో ఇంకా హాస్టల్ నుంచి వచ్చిందండి. 2-4 రోజులు ఉండి ఏదో వచ్చేసింది. వచ్చేసి హాస్టల్కి వేసేసిన తర్వాత ఇక్కడికి వచ్చిందంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ యదవ అవన్నీ ఇక్కడికి వచ్చాడు. ఆ యదవ వచ్చి ఇలాగా వాళ్ళ తాతనండి నేను సంతకం చేస్తాను ఇయ్యమని అడిగాడు అంట. ఓనరా ఆవిడ్ని మేటమ్మ గారిని అడిగితే ఆవిడ అన్నదా అయితే సంతకం చేసేటప్పుడు నేను దేబెట్టకపోవడం ఏంటంటే వాళ్ళ తాత అంటున్నావు దేబెడతాను అలాగని ఆవిడ దేబెట్టిందంట. ఆ తీసుకోవడం అక్కడికి వెళ్ళిపోయాడు అంటండి సముద్ర పక్కకి. సముద్ర పక్క పోయి ఆ పిల్లలు అసలు కరే కానీ తొంగమంటే తొంగ అలా అంటుంటే ఆ పిల్లని కొట్టాడు అంటండి. కొట్టి ఆ పలంగా గుడ్ల ఆడే చింపేసాడు అంటండి. చింపేస్తే సరే కదా అని మాట్లాడుకుంటా ఆ పిల్ల అయ్యే అలాగా కట్టుకొని మాట్లాడుకుంటా మళ్ళీ ఆడు బండి ఎక్కమంటే ఎక్కేసి వచ్చేసిందంట. ఇక్కడ దేబెట్టాడు అంటండి. అప్పుడన్నా ఇప్పుడు ఫోన్ చేయాలి కదండి బాబు, మాకు ఫోన్ చేయలేదండి. అలా 2 టిప్పులు చేసాడు అంటండి. 2 టిప్పులు చేసినప్పుడు అన్న రెండో టిప్పులు అన్న అమ్మాయి ఇలాగ అంటున్నాడు ఫలానా అతను ఇలాగ తాత అంట. ఆ తాత ఏ తాత చూసుకోండి, ఇక్కడ రావడం అయితే పిల్లకాడికి ఓ రోజు వాళ్ళ నాన్నమ్మ వచ్చింది. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ముగ్గురు ఓ అన్నగారు నలుగురు వస్తున్నారు కానీ మా కాడ కొవులు రాలేదు. అలాంటప్పుడు ఈ పిల్లడు ఎందుకైతే ఎలాగా మాట్లాడుతున్నాడో మరి వచ్చి మీరు చూసుకోండి అని మాకు ఫోన్ చేయాలి కదండి. చేయలేదండి, మాకు తెలియలేదండి.
ఈ అందరు కూడా టీవీలకి ఇచ్చేసి ఇలాగ సెలవులకి ఇచ్చేసి అన్నీ చేసేస్తే మేము ఏం చేయాలండి? అప్పుడు మాట్లాడుకుంటే ఇంక మా అబ్బాయి ఇది అలాగే తండ్రి మాకు తెలియకుండా ఈ మనిషి ఇలా చేసింది, ఈ మనిషి ఎంతమందికి ఎలాగే తార్చుకుంటుందో, ఎంతమందికి ఎలాగే పంపుతుందో అలాగే నా గుండు కొట్టుకోను బాబు. నేను రాత్రి ఆయన పట్టుకొని ఆ స్టేషన్కి వేసేస్తే ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్కి వేసేసారండి బాబు. అని చూడండి అంత కథ నేర్పుతున్నారు వీళ్ళు. ఏం చేయను బాబయ్య, మేము చూస్తే లేని వాళ్ళు, మేము అడుక్కొని తిని వాళ్ళు. దాని తాత చూస్తే బండి మీద ఉంటాడండి, అడుక్కుంటాడు, కాళ్ళు లేవు చేతులు లేవు. అలాంటి తాత అంటే వీళ్ళు నమ్మేసి ఆ పిల్లని దేబెడేసారు అంటే ఇలాగ ఎంతమంది దేబెడతారు చెప్పండి. ఇదండి జరిగిన కథ. ఇలా చేశారు బాబయ్య.